జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ వద్ద హెల్మెట్ వాడకంపై సీఐ రాజేష్, ఎస్ఐ జ్యోతి బసు ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లీగల్ సర్వీస్ అథారిటీ మేరకు జంగారెడ్డిగూడెం జూనియర్ సివిల్ జడ్జి కిషోర్ కుమార్, DSP Ravichandra ఆధ్వర్యంలో హెల్మెట్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతి బసు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడి విలువైన ప్రాణాలు కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఎంతోమంది హెల్మెట్ లేకపోవడంతో ప్రాణాలు కోల్పోతున్నారని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం తప్పకుండా హెల్మెట్ ధరించాలని, లేకుంటే చట్టపరమైన చర్యలు తప్పవని ఆయన పేర్కొన్నారు.
ఏదైతే అత్యంత గట్టిగా ఉంటుందో, బండరాయిలా ఉంటుందో, ఆ రోడ్డు మన తలక తగలటం వల్ల మనకి అత్యంత ప్రమాదకరం. కాబట్టి ఈ అందరూ కోమాకి వెళ్ళిపోయి కొన్ని రోజులు కూడా ఈ యొక్క రక్తనాళాలు సృష్టించిపోయి మొత్తం బ్రెయిన్లోకి ప్రవేశించి మనం చనిపోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మన పైన చాలామంది కుటుంబ సభ్యులు, అనగా మన భార్య పిల్లలు, మన అక్క చెల్లెళ్ళు, మన తల్లిదండ్రులు, ఇతరత్ర కుటుంబ సభ్యులందరూ కూడా ఆధారపడి ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసమైనా సరే, వాళ్ళ యొక్క జీవన విధానం కోసం, వాళ్ళ యొక్క జీవితం కోసం మనమందరూ కూడా మన పిల్లల కోసం మనం హెల్మెట్ని ధరించాలి. హెల్మెట్ ఉపయోగించుకుంటే మన యొక్క కుటుంబమే కాదు, మన యొక్క దేశానికి, మన రాష్ట్రానికి కూడా మనం అన్ని కూడా మంచి చేసినట్టు జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే టూ వీలర్స్ వారు కూడా ఈ హెల్మెట్ ధరించడం, అట్లాగే ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీగా పాటించాలి, లైసెన్స్ కంపల్సరీగా పాటించాలి, ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీగా తీసుకోవాలి. అట్లాగే కారు ఎవరైతే ఫోర్ వీలర్స్ ఉన్నారో వారు కూడా ఈ యొక్క సీట్ బెల్ట్ కూడా మనం ధరించాలి, ప్రయాణం చేయాలి. ఆ సీట్ బెల్ట్ వల్ల ఏమైతే ఏదైనా అనుకోక విధంగా ఈ యొక్క ప్రమాదం జరిగితే మన యొక్క స్టీరింగ్ కానీ మన యొక్క మన దేహానికి, మన ఈ యొక్క గుండె పాటికి తగిలి మన యొక్క ప్రాణాన్ని విడిచే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా ఇవన్నీ ఈ రోజు ఈ యొక్క అవగాహన సదస్సు ర్యాలీని మీరు సద్వినియోగం చేసుకుని ఎక్కడి నుంచైనా సరే ఎవరైతే హెల్మెట్లు, మంచి హెల్మెట్లు కొనుక్కోండి. ప్రతి ఒక్కరు హెల్మెట్ని ధరించి మీ యొక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని చెప్పి మీకు మేము కోరుకుంటామన్నా మా పోలీస్ తరఫున, సర్కిల్ పోలీస్ తరఫున. అట్లాగే ఒక మహత్తరమైన కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ అమరావతి వారు అత్యంత గౌరవ కోర్టు వారి యొక్క ఉత్తర్వుల మేరకు రాష్ట్రం మొత్తం అంతా కూడా ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరు దీన్ని సూచన తప్పకుండా హెల్మెట్ ధరించాలని చెప్పి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్, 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 హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్, హెల్మెట్. జై హింద్.